మిత్రులారా, నేను మీ kandela Venkateswarlu. Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి యువత కోసం, నిరుద్యోగుల కోసం ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. అదే రాజీవ్ యువ వికాసం అనే పేరు మీద నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటికే చాలామంది దీన్ని ఆన్లైన్లో మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకుంటున్నారు. దీనికి 6,000 కోట్ల బడ్జెట్ని కేటాయించారు. దీని టార్గెట్ 5 లక్షల మంది నిరుద్యోగులకు ఇది పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. 6,000 కోట్ల రూపాయలు 5 లక్షల మందికి లబ్ధి కూర్చే విధంగా దీన్ని రూపొందించామని గైడ్లైన్స్ను కూడా నిన్ననే విడుదల చేయడం జరిగింది. అంతకుముందు కొంచెం కన్ఫ్యూషన్లో ఉండే, ఏది రేషన్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డు లేకపోతే ఎలా అనేది. అయితే దీంట్లో క్లారిటీగా గైడ్లైన్స్ వచ్చేసి మరి 50,000 రూపాయలు తీసుకున్న వారికి, 50,000 రూపాయలకు లోన్ పెట్టుకున్న వారికి 100% రాయితీ, అంటే సబ్సిడీ 100% వాళ్ళకు బ్యాంకు వాళ్ళకు కట్టాల్సిన, ప్రభుత్వానికి కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా 1,00,000 రూపాయలు తీసుకున్న వారికి 90% సబ్సిడీ, 10% కట్టాలి. మరి 2 లక్షలు, లక్ష నుంచి 2 లక్షలు తీసుకున్న వారికి 80% మరి కట్టాల్సి రాయితీ ఉంటుంది, 20% కట్టాల్సి వస్తుంది. అదే 2 నుంచి 4 లక్షలు తీసుకున్న వాళ్ళు 70% దీని సబ్సిడీ ఉంటుంది, 70% సబ్సిడీ ఉంటుంది, 30% కట్టాల్సి వస్తుంది. మరి దీంట్లో ముఖ్యంగా మహిళలకు 25% కేటాయించడం జరిగింది. మహిళలకు 25% ఆ కోటాలో వాళ్ళకు కేటాయించడం జరిగింది. మరి వికలాంగులకు కూడా 5% దీంట్లో సపరేట్గా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. మరి తప్పనిసరిగా గ్రామీణ యువత, నిరుద్యోగులు అందరూ దీన్ని వినియోగించుకొని తప్పనిసరిగా ఈ అప్లికేషన్ పెట్టాలని నేను ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్లకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్లకు తప్పనిసరిగా ఇది నిరుద్యోగులు కానీ, యువత కానీ, చదువుకొని ఇంట్లో ఉన్నవారు కానీ, స్త్రీలు కానీ, మరి చదువుకుంటున్న వాళ్ళు కానీ, చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న కానీ దీన్ని వినియోగించుకోవచ్చు. అలాగే దీనికి వయసు 21 సంవత్సరం నుంచి 55 సంవత్సరాల వరకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ వ్యవసాయం చేసుకున్న వారికి 5 సంవత్సరాలు పెంచడం జరిగింది. 21 నుంచి 60 సంవత్సరాలు, సారీ, 21 నుంచి 60 సంవత్సరాల వరకు వారికి వయసు పెంచడం జరిగింది. అదేవిధంగా మరి క్యాస్ట్ ఇన్కమ్ తప్పనిసరిగా జత చేర్చాలా. క్యాస్ట్ మరి ఇన్కమ్ ఈ 2025లో కొత్తగా తీసుకోవాలా, తీసుకొని దాన్ని అప్లై చేయాల్సి వస్తుంది. ఇది చివరి తేదీ ఏప్రిల్ 5వ తారీఖు, ఏప్రిల్ 5వ తారీఖు చివరి తేదీ. దయచేసి గమనించాల్సిందిగా మరి యువతని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి అనేక ప్రభుత్వాలు అనేక చెప్పడం జరిగింది. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి 6,000 కోట్ల బడ్జెట్ను కేటాయించి 5 లక్షల మందికి, ఒక నియోజకవర్గానికి వచ్చేసి 25,000 మందికి ఈ లోను వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని మరి ప్రకటించడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా. మరి చూద్దాం మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మరి ఎంతవరకు ఈ పేరు ఈ మాట నిలబెట్టుకుంటుందో చూద్దాం. అది ఏప్రిల్ 5వ తారీఖు, ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ 5వ తారీఖు వరకు చివరి తేదీ, ఏప్రిల్ 5వ తారీఖు వరకు చివరి తేదీ ఉంది. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు మరి ఈబీసీ వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవాల్సని మరి కొత్తగా గైడ్లైన్స్ మరి చేయడం జరిగింది. దీని జూన్ 2వ తారీఖు నాడు, మరి జూన్ 2వ తారీఖు నాడు ఈ లబ్ధిదారుల పేర్లను ప్రకటిస్తామని చెప్పి మరి ఏప్రిల్ 5వ తారీఖు లాస్ట్ తేదీ అప్లికేషన్లకు మీ సేవ మండల కార్యాలయాలు మరి ఏదైతే అక్కడ మీకు గ్రామీణ మండల కేంద్రాలలో అక్కడ అప్లికేషన్ చేసుకోవాలా. దీనికి తప్పనిసరిగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తప్పనిసరి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు సప్లై చేసుకోవాలా. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంఆర్ఓ ద్వారాగా రూరల్ గ్రామీణ ప్రాంతం వారైతే 1,50,000 రూపాయల లోపు ఉండాలా. మరి పట్టణ ప్రాంతాల వాళ్ళైతే 2 లక్షల రూపాయల లోపు ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రాన్ని తీసుకురావాలి ఎంఆర్ఓ అధికారి చేత. ఎందుకంటే కొత్తగా మన కాంగ్రెస్ గవర్నమెంటు మరి రేషన్ కార్డులు తప్పనిసరిగా అప్లికేషన్ పెట్టుకోండి అని చెప్పారు. పెళ్ళైన వాళ్ళు మరి మగవారైతే ఆ కుటుంబంలో ఆ లింకు తీసివేయడం జరిగింది. మరి ఆడవారైతే ఆడవారు కూడా మరి స్త్రీలు కూడా మరి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ తల్లిదారి ఇంట్లో ఆ లింకు తీసేయడం జరిగింది. ఇప్పుడు భర్త ఇంట్లో ఉంటున్న వాళ్ళు, అప్లై చేసుకున్న వాళ్ళు నిరుద్యోగులు, యువకులు, మరి వీరి పరిస్థితి ఏందని మరి గవర్నమెంట్ ఆలోచించి వీరికి ఏదైతే ఎంఆర్ఓ అక్కడ స్థానికంగా నివసిస్తున్న వాళ్ళు ఎంఆర్ఓకు అప్లికేషన్ చేసుకుంటే ఎంఆర్ఓ గారు వీరికి ఇన్కమ్ సర్టిఫికెట్ పలానా వారికి పలానా ఇన్కమ్ సర్టిఫికెట్ ఇంత గ్రామీణ ప్రాంతం అయితే 1,50,000 లోపు ఇస్తున్నాము, పట్టణ ప్రాంతంలో అయితే 2 లక్షలు వీళ్ళు అర్హులే, వీళ్ళు నిరుపేదలు అని చెప్పేసి ఇన్కమ్ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి యువత తప్పనిసరిగా దీన్ని అప్లికేషన్ చేసుకోవాలని ఏప్రిల్ 5వ తారీఖు లాస్ట్ ఉంది గడువు. మరి జూన్ 2వ తారీఖు నాడు ఈ లబ్ధిదారులని ప్రకటన విడుదల చేస్తారు, ఈ జాబితాను విడుదల చేస్తారు. మరి రేవంత్ రెడ్డి సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పథకానికి మరి ఎంతమందికి చేకూరుతుందో చూడాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ముఖ్యమంత్రి గారు, మరి మన ఎమ్మెల్యేలు ఉన్న వాళ్లకు, ఎమ్మెల్యేల మధ్య ఉన్న వాళ్ళకే ఇవ్వండి, మరి ఎమ్మెల్యేలతో పాటు అంటే ఎమ్మెల్యేలతో పాటు తిరుగుతున్న వారికే కాకుండా మరి చాలామంది మీ ఎమ్మెల్యేల తిరుగుతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక 25%, 50% ఇచ్చినాక 50% చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు, మరి అదే ఏరే పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ చాలా తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఇప్పటికీ నిరుద్యోగం ఇంకా చాలా విషయాలలో వెనకబడి నిరుద్యోగంగా కొట్టుమిట్టాడుతున్నారు, ఉద్యోగాలు లేక. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి సర్కారు మరి ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6,000 కోట్ల రూపాయలు 5 లక్షల మందికి నిరుద్యోగులకి అందజేయాలని మేము ఈ కండెల వాయిస్ నుంచి మరి ఎవరైతే ఈ చూస్తున్నారో తప్పనిసరిగా మీరు అప్లికేషన్ డేట్ పెట్టుకోండి. అప్లికేషన్ <clears throat> మీ సేవలలో, మండల కేంద్రాలలో మరి తప్పనిసరిగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్కు వెంటనే అప్లికేషన్ చేసుకొని అది చివరి తేదీ మరి ఏప్రిల్ 5వ తారీఖు కాబట్టి ఇంకా పొడిగించాలని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చాలా తక్కువ ఉంది సమయం. క్యాస్ట్ సర్టిఫికెట్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. ఇంకొక 10-15 రోజులు లేదా ఏప్రిల్ చివరి వారం వరకు కేటాయించాలని, ఏప్రిల్ చివరి వారం, ఏప్రిల్ నెల లాస్ట్ వరకు కేటాయించాలని చాలామంది మరి సోషల్ మీడియా వేదికగా మరి ప్రకటిస్తున్నారు. చూద్దాం, ఒకవేళ అది వాళ్ళు పెంచుతారో పెంచరో తెలియదు, కానీ ఏప్రిల్ 5 మాత్రం గైడ్లైన్స్లో కేటాయించారు. మీరు తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువత, మరి ఈబీసీ యువత తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. మరి ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువకులు, పట్టణ ప్రాంతంలో యువకులు, నిరుద్యోగులు, మరి చదువుకున్న వాళ్ళ, దీంట్లో ఇంకొక డౌట్ ఉంది, చదువుకున్న వారు కాదు, చదువు లేని వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంది. స్త్రీలకు ముఖ్యంగా 25% కేటాయించారు. ఇది ఒక గొప్ప అవకాశమే. తప్పనిసరిగా చదువుకు లిమిటేషన్ లేదు. దాంట్లో మీరు మీ సేవ కానీ మీ మా దాంట్లో ఫామ్స్ తీసుకున్నప్పుడు దాంట్లో క్లారిటీగా ఉంటుంది. మీరు ఏ తరగతి చదువుకున్నారు, 10th, ఇంటరా, డిగ్రీయా, క్వాలిఫికేషన్ దాంట్లో ఉంటుంది. చదువుకోలేకపోతే చదువుకోలేదని ఉంటుంది. రేషన్ కార్డు ఉన్నదా లేదా అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం దాంట్లో జత చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరలా మరలా రాదు. మళ్ళీ ఇది తీసుకున్న వారికి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉండదు. మరొకసారి చెప్తున్నాను, 50,000 రూపాయలు తీసుకున్న వారికి 100% కట్టాల్సిన అవసరం లేదు, రాయితీ, సబ్సిడీ 100%. 1,00,000 రూపాయలు తీసుకున్న వారికి 90% రాయితీ, 10%మే కట్టాలి. అదే 2 లక్షలు తీసుకున్న వారికి 80% రాయితీ, 80% రాయితీ. మరి 2 నుంచి 4 లక్షల రూపాయలు తీసుకున్న వారు మరి 70% రాయితీ, 30% కట్టాలి. కాబట్టి దీనికి యువత తప్పనిసరిగా వీడియో చూస్తున్న వారు వెంటనే, సమయం లేదు కాబట్టి మరి వెంటనే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మనం ప్రతిసారి ప్రభుత్వాన్ని నిందించడం కాకుండా మనం కూడా అప్లికేషన్ చేసి మనకు రాకపోతే దాన్ని ప్రశ్నించాలి. కానీ మాకు ఏమిచ్చింది ఏమిచ్చింది ఇళ్ళలో కూర్చుంటే ఏం రాదు. దయచేసి ఇటువంటి వీడియోలు చూడండి, చూసి మరి దాని గురించి ప్రశ్నించండి, తెలుసుకోండి, తెలియజేయండి 10 మందికి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయకపోయినా పర్వాలేదు కానీ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి మరి తప్పనిసరిగా యువత దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్.